జడ్డంగి గ్రామ శివారున గల మడేరు వాగు పరివాహక ప్రాంతంలో శనివారం ఒక ఆంజనేయ స్వామి విగ్రహం దర్శనమిచ్చింది. ఎక్కడి నుంచి వచ్చిందో, ఎలా వచ్చిందో ఎవ్వరికీ తెలీదు. కానీ వాగు ఒడ్డున ఇసుకలో నిల్చొని గ్రామస్తులకు నేనున్నా అనే ధైర్యాన్ని ఇచ్చేలా బంగారు రంగులో మిలమిలా మెరిసిపోతూ విగ్రహం ప్రత్యక్షమైంది. వాగు ఒడ్డుకు వెళ్లిన ఓ వ్యక్తి మొదట విగ్రహాన్ని చూశాడు. ఒక్కసారిగా భయపడిపోయాడు. వెంటనే ఫోటో తీసి స్టేటస్ గా పెట్టాడు. అనంతరం గ్రామస్తులకు తెలిపాడు.
నేను డైలీ వెళ్ళినట్టు కూడా సరదాగా డ్యామ్కి వెళ్ళానండి, ఆనకట్టకి. అలాగే ఆ ఆనకట్టకి వెళ్ళాను. అక్కడి నుంచి ఒక మెరుపులాగా అనిపించింది నాకు. ఏంటని దగ్గరికి వెళ్ళి చూస్తుంటే ఆంజనేయ స్వామి విగ్రహం నాకు కనిపించింది. చాలా భయం వేసింది. 5 నిమిషాలు కూడా నాకు కళ్ళు ఏమి అసలు ఆనలేదు, నాకు అంతలా భయం వేసేసింది. మళ్ళీ 5 నిమిషాల తర్వాత మళ్ళీ నేను ఉన్న విగ్రహాన్ని దండం పెట్టుకొని మళ్ళీ ఉన్న గ్రామ ప్రజలకి అందరికీ ఇట్లా విగ్రహం ఉంది అని చిన్న స్టేటస్ లాగా నేను పెట్టాను. దానికి ఊరు ఊరు జనం అందరూ వెళ్ళి ఉన్న టెంకాయలు కొట్టారండి దేవుడికి.
ఇక వాగు ఒడ్డున విగ్రహం ఉందని గ్రామస్తులు తండోపతండాలుగా అక్కడికి చేరుకుని పూజలు మొదలెట్టారు. పసుపు కుంకుమ పూజలతో హనుమంతుణ్ణి అలంకరించి భక్తి శ్రద్ధలతో కొలిచారు. కొబ్బరికాయలు కొట్టారు. ఆ ఆంజనేయ స్వామియే తిరిగి తమ గ్రామానికి వచ్చాడని భావిస్తున్నారు. తమను వదిలి వెళ్లిపోయిన ఆంజనేయ స్వామి విగ్రహం ఆ ప్రాంతానికి వచ్చిందని ఆనందంలో మునిగిపోయారు. ఆంజనేయ స్వామి విగ్రహాన్ని గ్రామ పెద్దలకు సహాయంతో మరలా సమీపంలో గల గుడికి తీసుకువెళ్లారు. త్వరలోనే మంచి ముహూర్తం చూసి ఆలయం కట్టి విగ్రహాన్ని ప్రతిష్ఠిస్తామంటున్నారు.
ఆ రోజు రాములు వారికి ఎలాగైతే అండగా నిలిచాడో ఈ రోజు ప్రజలకి కూడా ఆయన అండగా నిలవడానికే మా గ్రామం ఇచ్చేసాడని చెప్పేసి మేము భావిస్తూ ఉన్నాం. అయితే అక్కడ ఉన్న ఆంజనేయ స్వామిని మేమంతా కూడా యువకులు కానీ మహిళలు కానీ తండోపతండాలుగా వచ్చి పూజించడం జరిగింది. తదనంతరం మేము ఆ యొక్క ఆంజనేయ స్వామిని తీసుకుని వచ్చి స్థానిక రామాలయంలోని మేము భద్రపరచడం జరిగింది. అయితే పెద్దలంతా ఆలోచన చేసి మంచి ప్రదేశంలో దాన్ని ప్రతిష్ఠ చేయాలని చెప్పేసి మాకు ఒక ఆలోచన ఉంది.
ఇటీవల కురిసిన భారీ వర్షాలకు ఆంజనేయ స్వామి విగ్రహం కొట్టుకొచ్చినట్టుగా తెలుస్తోంది. ఏదేమైనా తమ గ్రామంలో విగ్రహం తొలగించిన ఊరిలో ఏదో ఒక రకంగా మళ్లీ ఆంజనేయ స్వామి విగ్రహం కనిపించడంతో మా ఊరికి ఆంజనేయ స్వామి వచ్చాడంటూ గ్రామస్తులు తన్మయం చెందుతున్నారు. మరి ఈ సంఘటనపై మీ అభిప్రాయాన్ని కామెంట్ రూపంలో తెలియజేయండి.
జై శ్రీరామ్. శ్రీ ఆంజనేయం ప్రసన్నాంజనేయం.
జై శ్రీరామ్. జై శ్రీరామ్.